సార్, trishaని డబ్బులు ఇచ్చి ఒక ఎమ్మెల్యే గెస్ట్ హౌస్కి పిలిపించుకున్నారు అని చెప్పేసి AIADMK మాజీ లీడర్ చెప్పారు. ఎంతవరకు నిజం అంటారు? ఎక్స్లో తను కూడా రెస్పాండ్ అయింది, ఎలా అంటారు?
ఇదేం జరిగిందంటే యాక్చువల్గా ఈ మధ్య trisha గత కొంతకాలంగా వార్తల్లో ఉంది. ముందు మనం కూడా చెప్పుకున్నాం, మన్సూర్ అలీఖాన్ trishaని గురించి లియోలో ఆ అమ్మాయి ఉంటుందనుకున్నాను, నేను చక్కగా అమ్మాయిని చేతుల్లో తీసుకెళ్ళి మంచిగా అత్యాచారం చేద్దాం అనుకుంటే అసలు ఆ అమ్మాయిని నాకు చూపిన కూడా లేదు అన్న ఇది చేశాడు. అప్పుడు కూడా trisha స్పందించింది, దాని మీద మొత్తంగా గోలైంది. చిరంజీవి కూడా స్పందించారు. చిరంజీవి మీద కూడా అతను కేసు కూడా పెట్టాడు. చివరి కోర్టు అతన్నే మందలించి ఫైన్ కూడా వేసింది. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు trisha మీద మళ్ళీ మరొక వివాదం చెలరేగింది తమిళ ఇండస్ట్రీలో. అదేంటంటే మాజీ AIADMK union secretary ఆయనను గత కొంతకాలం ముందే AIADMK suspend చేసింది పార్టీ నుంచి. అతని పేరు av raju. అతను ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇట్లా trisha మామూలు నేను trisha గురించి చాలా రెస్పెక్ట్ ఉండేది, అట్లాంటిది ఈ మధ్య నాకు ఒక ఫ్రెండ్ చెప్పాడు, అతను ఎమ్మెల్యే, అతను డబ్బులు ఇచ్చి trishaను ఒక గెస్ట్ హౌస్కి పిలిపించుకున్నాడంట. ఆ టైంలో నటుడు మాజీ ఎమ్మెల్యే కరుణాస్ కూడా ఉన్నాడు అనేది చెప్పాడు ఇతను. సో దాంతో అది అతను అడుగుతున్న అతను కూడా షాక్ అయ్యాడు, ఆ ఇంటర్వ్యూ చేస్తున్న అతను కూడా ఇలా చెప్పడంతో. దాంతో అతను ఇమీడియట్గా పోస్ట్ చేసేసాడు ఆ బిట్టును. అది విపరీతంగా వైరల్ అయిపోయింది. trisha ఇలాంటిదా, trisha ఇంత నిజంగా ఉంటుందా, డబ్బు కోసం ఇలాగా కాల్గాళ్ళలాగా బిహేవ్ చేస్తుందా, ఇలాగా కామెంట్స్ వైరల్ అయినాయి. దాంతో trisha స్పందించింది, గుర్తింపు కోసం ఎంతటి నీచానికైనా దిగజారిపోయే జీవితాలు కొందరివి, ఇలాంటి నీచమైన మనుషులంటే అసహ్యం వేస్తుంది. సో అయితే త్వరలోనే నేను లీగల్ యాక్షన్ తీసుకుంటాను, ఇక మీదట నా పోస్టులు ఏమున్నా కూడా నా లీగల్ టీమే చూస్తుంది అనేది ఆమె ప్రకటించింది. దీంతో చరణ్ ఒకప్పుడు మంచి డైరెక్టర్, ఆయన నటుడు కూడా. సో మనకి ఇక్కడ తెలుగులో కూడా ఆయన సినిమాలు డబ్ అయినాయి. సో ఆయన స్పందించాడు. అతను పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టాడు చరణ్ ఈ రాజు మీద. అట్లాగే Pepsi film federation, South India film federation అధ్యక్షుడు మన రోజా హస్బెండ్ ఆర్కే సెల్వమణి ఆయన ఖండించాడు. స్వామినాథన్ సెక్రటరీ ఖండించాడు. అట్లాగే ఇంకా చాలామంది అక్కడ నటీనటులు కూడా ఖండిస్తూ ఉన్నారు. ఆ నటుల సంఘం కూడా ఖండించింది.
ఇంకా నెటిజన్స్ అయితే తీవ్రంగా రాజు మీద విరుచుకుపడుతున్నారు. సో ఈ మొత్తం అన్ని వైపుల నుంచి ప్రెజర్ రావడంతో అతను కూడా ఒక వీడియో రిలీజ్ చేశాడు. వీడియో రిలీజ్ చేసి అతన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. యాక్చువల్గా ఇది నాకు తెలీదు, ఒక ఫ్రెండ్ చెప్తే నేను చెప్పాను, నాకు trisha మీద ఎటువంటి బ్యాడ్ అభిప్రాయం లేదు, ఒకవేళ నా మాటల వల్ల హర్ట్ అయింటే క్షమించండి, చరణ్కి కూడా నేను క్షమాపణ చెప్తున్నాను. అలాగా ఆయన ఈరోజు మార్నింగ్ వీడియో పెట్టాడు. సో వీడియో అంటే ఒక మాట అనేసి క్షమించమని చెప్పేస్తే శిక్ష లేకుండా ఉండదు కదా. ఎందుకంటే ఒక క్రైమ్ చేసి నన్ను క్షమించండి అంటే, నిన్న కూడా మనం ఇక్కడ చూసాము, ఆమె జ్యోతి అని ఆమె పట్టుకున్నాక, ఆమెను కరప్షన్లో పట్టుకున్నాక రెడీ హ్యాండెడ్గా 84,000 లంచం తీసుకుంటూ పట్టుకున్నప్పుడు ఆమె ఏడుస్తూ తప్పైపోయింది నన్ను క్షమించండి అంటుంది. తప్పైపోవడం కాదు, ఆమె ఇంట్లో 15 కోట్ల డబ్బులు దొరికింది, విలువైన పత్రాలు, నగలు అన్నీ. అంటే ఒక ట్రైబల్ వెల్ఫేర్ అంటేనే వాళ్ళు అట్టడుగున ఉన్న సమూహం ఏదన్నా ఉందంటే ట్రైబల్సే. ఆ ట్రైబల్స్కి సంక్షేమం కోసం పెట్టిన డిపార్ట్మెంట్లో ఇంత భయంకరంగా అవినీతి జరుగుతున్నప్పుడు ఇంకా ట్రైబల్స్కి ఏం మేలు జరుగుతుంది? అలాంటి ఆమె కూడా నన్ను క్షమించండి అంటుంది. సో ఈ సేమ్ ఇతను కూడా మాట్లాడేటప్పుడు ఇతనికి తెలియదా, ఇతనికి ఏజీ బాగానే ఉంది, 55-60 ఉంది ఏజ్ ఉంది, అనుభవం ఉంది, తన మాట వల్ల ఏం జరుగుతుందో తెలియకుండా చెప్పిన వ్యక్తి అయితే కాదు. సో ఇదేంటంటే సారీ చెప్పేస్తే పోతుంది అన్నట్టుగా ముందే డిసైడ్ అయినట్టుగా ఉంది. వివాదం అయినాక సారీ చెప్దాంలే అని చాలామంది ఏంటంటే సారీ చెప్పేసి మళ్ళీ ఇంకొక వివాదంలోకి వెళ్తుంటారు కాస్త గ్యాప్ తర్వాత. సో ఇది మరి ఈమె క్రిమినల్ డిఫేమేషన్ ఏమన్నా వేస్తుందా ఇతని మీద? ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కేసు చేరని పెట్టాడు, దాని మీద ఏమైనా చర్య తీసుకుంటారా అనేది చూడాలి. ఏమైనా ముఖ్యంగా ఇది దీని మీద మెయిన్గా నా పాయింట్ ఏంటంటే, చాలాసార్లు నేను చెప్తుంటాను, female sexuality, male sexuality, female sexuality అనే రెండు విషయాలు ఉంటాయి. ముందు నుంచి కూడా మన సమాజంలో పేట్రియార్కల్ సమాజం ఉంది, పితృస్వామ్య సమాజం. అంటే స్త్రీలను తక్కువగా చూడడం, స్త్రీలను అణచివేయడం రకరకాల పద్ధతులు. ఇది మనుధర్మశాస్త్రం నుంచి వస్తుంది. అంటే స్త్రీలు ఒక నీచమైన పరిస్థితిలో చూడడం స్త్రీలను, దాని తర్వాత స్త్రీలను సెక్స్ సింబల్గా మాత్రమే చూడడం, వాళ్ళని ఇంకా వేరే మనుషులుగా హ్యూమన్ బీయింగ్స్గా చూడడం కాకుండా వాళ్ళని మగవాళ్ళ లైంగిక అవసరాలు తీర్చడం కోసం స్త్రీలు ఉన్నారన్న యాంగిల్లో మంది సంవత్సరాలు, వేల సంవత్సరాలుగా వస్తుంది. ఇప్పటికి కూడా అదే ధోరణి ఉంది. ఎంత మోడరైజేషను రోబోస్ టెక్నాలజీ అన్నీ వచ్చినా కూడా ఇప్పటికీ ప్రధానంగా ఏంటంటే ఒక స్త్రీకి ఎంతమంది అఫైర్తో ఉండారనే దాన్ని బట్టి ఆమె క్యారెక్టర్ని నిర్ణయించడం అనేది జరుగుతుంది. అదే ఒక మగవాడిని అలా చేయట్లేదు. మగవాడు పలానా అతనికి, మరి ఇప్పుడు ఇక్కడ trisha గురించి మాట్లాడుతున్నాడు, ఆ ఎమ్మెల్యే గురించి, ఎమ్మెల్యే కూడా బుక్ చేసుకున్నాడు, వాడి సెక్సువాలిటీ ఏంటి మరి, వాడి చర్చకి రాదు ఇక్కడ. త్రిషాది మాత్రం వస్తుంది. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఒక కాంట్రాక్ట్తో వెళ్ళారు అనుకుందాం, డబ్బు తీసుకునిందా లేదా ఆమె ఇష్టపూర్వకంగా ఒక ఎమ్మెల్యేతో వెళ్ళింది, తప్పేంటి దాంట్లో? ఆమెది ఒకవేళ తప్పు అయితే ఎమ్మెల్యే తప్పు కదా. కాబట్టి ఇక్కడ ఏంటంటే విమెన్ని నిందించడం, దాన్ని డిస్కషన్లోకి తీసుకురావడం అనేది ప్రధానంగా ఉంది. ఇది మారకుండా ఎన్ని మనం శిక్షలు వేస్తామనుకున్నా కూడా మారదు. ఈ దృక్పథం మారడానికి కృషి జరగాలి, అవేర్నెస్ పెంచాలి సమాజంలో. ముఖ్యంగా స్త్రీల మహిళా సంఘాలు ఇవన్నీ కృషి చేస్తున్నారు వాళ్ళు చాలా వరకు. చిన్నప్పటి నుంచి కూడా అది ఇంబైబ్ చేయాలి ఎడ్యుకేషన్లో కూడా, ఫెమినిజంకి సంబంధించి, స్త్రీ పురుషుల సమానత్వానికి సంబంధించి ఇవి చేయాలి. కానీ ఇప్పటికి కూడా మనకి చిన్నప్పుడు పాఠాలు చూస్తే పిల్లలకి తండ్రి పోయి కష్టపడేసి వస్తాడు, తల్లి వంట చేస్తుంది, ఇలాంటి పాఠాలే ఇప్పటికీ ఉన్నాయి. అంటే రోల్స్, విమెన్ రోల్ని, మగవాడి రోల్ని, మెన్ రోల్ని ఒక డిఫైన్ చేసేసి ట్రెడిషనల్ డెఫినేషన్లోనే చిన్నప్పటి నుంచి వాళ్ళకి మైండ్ సెట్ తయారు చేస్తున్నారు. సో మేము ఆ మధ్య ఒక ఎన్జిఓ తరపున ఒక టీనేజ్ గర్ల్స్ రేస్ ఒక 1 lakh teenage గర్ల్స్ని ఇంటర్వ్యూస్ చేసాం. అందులో మేము ఒక 2-3 గ్రూప్స్ని చేసాం. అందులో ప్రధానంగా ఒక కొద్దిగా upper section, upper class women అమ్మాయిలు చేసినప్పుడు వాళ్ళకి ప్రధానంగా వాళ్ళు చెప్తున్నది ఏమంటే, మా ఇళ్ళల్లో మా తమ్మున్నో అన్ననైతే ఈవినింగ్ కూడా బయటకు పంపిస్తారు, నైట్ వాడు ఎప్పుడో లేట్గా వస్తాడు, అయినా కూడా వాడిని ఏం అడగరు, మహా అంటే ఎందుకురా లేట్ అయిందంటారు అంతే. అంతగా అదే మేము కానీ వెళ్తే మొత్తం మీ అదేదంటారు కదా, ఆకాశం కిందికి పడిపోయిన కూలిపోయినట్టుగా గోల చేస్తారు, గందరగోళం చేస్తారు. సో ఈ ఫ్రీడమ్ అనేది మాకు ఉండట్లేదు అనేది వాళ్ళు ప్రధానంగా చెప్పారు. అట్లాగే కింది స్థాయిలో అమ్మాయిల్ని కలిసినప్పుడు వాళ్ళు ప్రధానంగా ఏంటంటే ఎడ్యుకేషన్ మాకు అందట్లేదు అనేది వాళ్ళు చెప్పారు. ఉమెన్ చైల్డ్ కానీ ఉమెన్ చిల్డ్రన్కి సంబంధించిన, ఫిమేల్ చిల్డ్రన్కి సంబంధించిన ఎడ్యుకేషన్ మాకు అందట్లేదు అనేది. అంటే కింది స్థాయిలోనూ ఏదో ఒక రకమైన వివక్ష ఉంది, కొద్దిగా అప్పర్ క్లాస్లో కూడా వేరే రకమైన వివక్ష అనేది మనకి ఇప్పటికి కూడా కనిపిస్తుంది. సో ఈ కాంటెక్స్ట్లో సినిమా ఇంకోటి ఏంటంటే సినిమా వాళ్ళు, సినిమా హీరోయిన్లు అంటేనే వాళ్ళు ఎవరి తండ్రి వాళ్ళతో లైంగికంగా గడుపుతారు అన్న ఒక ధోరణి ఇప్పటికి కూడా ఉంది. నిజానికి ఇవాళ సినిమా వాళ్ళకంటే కూడా వేరే రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ఆపర్చునిటీస్ పెరిగాయి, చాయిసెస్ పెరిగాయి, మల్టిపుల్ రిలేషన్షిప్స్ అనేది ఉమెన్లో బాగా పెరిగింది ఈ మధ్యకాలంలో. కానీ సినిమా వాళ్ళని ఇప్పటికి కూడా నిందించడం అనేది, సినిమా హీరోయిన్లు, సినిమా నటీనటులు వాళ్ళకి డబ్బులు ఇస్తే వస్తారు అన్న ఇది బలంగా పెరిగిపోయింది. దీన్ని కూడా మనం ఖండించాల్సిన అవసరం ఉంది. నిజానికి సుప్రీంకోర్టు కూడా అనేకసార్లు చెప్పింది, కాన్సెంటింగ్ అడల్ట్స్, ఇద్దరు ఒక అమ్మాయి అబ్బాయి అడల్ట్స్గా ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య అంగీకారం ఉన్నప్పుడు లైంగిక సంబంధం తప్పు కాదు, పెళ్ళయినా కూడా అనేది సుప్రీంకోర్టు కూడా చెప్పింది. కానీ ఇప్పటికి కూడా ఇటువంటి ట్రెండ్స్ ఉన్నాయి. ఈ రాజా లాంటి వాళ్ళు ఖచ్చితంగా శిక్షలు పడాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఒట్టి సారితో వదిలేస్తే వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇలాంటి కామెంట్లు చేస్తుంటారు.